హే హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాకేష్. ఈరోజు మనం కర్ణాటక బార్డర్లో ఉన్న బీదర్లో ఉండే జర్నీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్తున్నాం. ఈ టెంపుల్కి వెళ్ళాలంటే మనం వెళ్ళలేమండి, ఆ స్వామివారి అనుగ్రహం ఉంటేనే మాత్రమే వెళ్ళగలం. వెళ్ళినా కూడా మూడు వందల మీటర్ల పొడవు ఉన్న గుహలోపటికి నాలుగు ఫీట్ల లోతున్న నీటిలో నడుచుకుంటూ వెళ్ళాలి. అప్పుడు ఆ స్వామివారి దర్శనం అవుతుందండి. ఒకప్పుడు నిజాం రాజు పరిపాలించినప్పుడు బీదర్ కూడా నిజాం పాలన కిందికి వచ్చేది. నిజాం పాలన అంతమయ్యాక బీదర్ కర్ణాటకలో కలిసింది. ఇప్పుడు మీరు చూస్తున్నది మొత్తం గుట్ట కింది భాగం అండి. Car parking places, bus park చేసుకోవడానికి చాలా విశాలమైన ప్రదేశం ఉన్నది. చాలా సుదూరమైన ప్రాంతాల నుంచి ప్రజలు, భక్తులు మాత్రం పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారు ఈ టెంపుల్కి. ఇది ఆ స్వామివారి మెయిన్ ఎంట్రన్స్. వంద మీటర్ల మెట్లు ఎక్కాలి స్వామివారిని దర్శించుకోవాలంటే. ఈ మెట్ల మీద స్వామివారికి సంబంధించిన పూజ సామాన్లు దొరుకుతాయి, కావాలంటే కొనుక్కోవచ్చు. నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే ఏది కొన్నా కూడా రీజనబుల్ రేట్స్ ఉన్నాయండి ఇక్కడ. వేరే టెంపుల్స్ దగ్గర అట్లా ఉండలే ఉండడం నేనైతే ఎప్పుడు చూడలే. ఇవి స్వామివారి పాదాలు. ఇక్కడ పూజ చేసిన తర్వాతనే మెట్లు ఎక్కడం స్టార్ట్ చేస్తున్నారు భక్తులు. మీరు కూడా ఒకసారి దర్శనం చేసుకోండి స్వామివారి పాదాలని. ఇది గుట్ట మీద ఉన్న వ్యూ అండి. ఇక్కడ లగేజ్ పెట్టుకోవడానికి, డ్రెస్సెస్ చేంజ్ చేసుకోవడానికి, ticket counters, mothers feeding rooms, అన్ని రకాల సదుపాయాలు ఆలయ కమిటీ వారు కల్పించారండి. వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదని ఈ విధంగా ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్క రూమ్ మీద వాటి వాటి పేర్లు ఉంటాయండి. చాలా రీజనబుల్ రేట్స్ ఉంటాయండి. ఫైవ్ రూపీస్, టెన్ రూపీస్ మాత్రమే ఉంటాయి. టికెట్ కౌంటర్ దగ్గర స్వామివారిని దర్శించుకునే టైమింగ్స్ ఉంటాయండి. Eight A M to five P M అని చెప్పేసి అందరూ ఆ టైంలో వస్తే మాత్రం తప్పకుండా దర్శనం అవుతుందండి మీ అందరికీ. ఎవరైనా సరే ఇక్కడే కొబ్బరికాయలు కొట్టి మనసులో ఉన్న కోరికలను స్వామివారిని మనసులో తలుచుకుంటే వారి కోరికలు తీరుతాయని ఇక్కడ ప్రజల నమ్మకం అండి. అందుకే ప్రతి ఒక్కరు ఇక్కడే కొబ్బరికాయలు కొడుతున్నారు. ఇక్కడి స్థల పురాణం ఏంటంటే ఆ మహాశివుడు ధ్యానం చేసుకోవడానికి కొన్ని ప్రదేశాలకు వచ్చేవారంట. అందులో భాగంగా ఈ గుహలోకి ఒకసారి వచ్చారంట. ఆ మహాశివుడు ధ్యానం చేస్తున్న సందర్భంగా జలాసురుడు ఆ ధ్యానంను చెడగొట్టడానికి ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేశారంట. అప్పుడు ఆ శ్రీ మహావిష్ణువు కోపం వచ్చి నరసింహ అవతారంలో ఆ శ్రీ మహావిష్ణువు జలాసురుని వధిస్తాడు. అప్పుడు జలాసురుడు శరణు కోరగా స్వామివారు శాంతించి ఏమి కావాలని అడిగారంట. స్వామి, మీరు ఇక్కడే వెలిసి మిమ్మల్ని భక్తులు దర్శించుకోవాలంటే నా ఈ జలాశయం నుంచి నడుచుకుంటూ వచ్చి దర్శనం చేసుకోవాలని స్వామివారిని కోరగా స్వామివారు ఒప్పుకున్నారు. అప్పుడు జలాసురుడు సంతోషించి, ఇంత కఠినాత్ముడైన నాకే మీరు వరాలు ఇచ్చారంటే మిమ్మల్ని నమ్మిన భక్తులను మీరు హృదయంలో పెట్టి చూసుకుంటారని అన్నారంట. ఈ గుహలో ధ్యానంలో ఉన్న శివలింగాన్ని కూడా చూస్తారు మీరు. మనం ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా ముందుగా వినాయకుడికి దర్శనం చేసుకుందే మనమైతే ఆ టెంపుల్లోకి ఎంటర్ కామండి. అందుకే నేను నా ప్రతి ఒక్క వీడియోలో మీకు వినాయకుని చూపించి దర్శనం చేపిస్తుంటాను.
మొత్తానికి మనందరికైతే స్వామివారిని దర్శించుకునే టైం వచ్చేసిందండి. మనం నీటిలో దిగే పోయి దిగే ముందు స్వామివారి విగ్రహం ఉంటుందండి ఇక్కడ. అందరు ఇక్కడ దర్శనం చేసుకొని ఆ నీటిలో దిగి ఆ మూడు వందల మీటర్ల గుహలో నడుచుకుంటూ వెళ్తారండి. ఇక్కడ ఒక దీపం ఉంటుందండి, అఖండ దీపం అని చెప్పేసి. ఈ దీపాన్ని వెయ్యి సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నవారు ఆ కొండ ఎక్కకుండా చూసుకుంటున్నారండి. అంటే ఎంత పవిత్రమైన దీపం మీరు ఆలోచించండి ఒకసారి. స్వామివారిని ఒకసారి దర్శనం చేసుకోండి, విగ్రహ రూపంలో ఉన్న స్వామివారిని. చాలా చక్కటైన అలంకారం చేసిర్రు ఇక్కడ. ఇదేనండి నేను చెప్పిన దీపం. వెయ్యి సంవత్సరాలకు కొండెక్కకుండా ఉన్నదండి. ఇప్పుడు నేనేనండి దిగుతున్నా. ఓం లక్ష్మీ నరసింహాయ నమః. నాకైతే చాలా భయం వేసింది దిగాలంటే, కానీ వన్స్ దిగినాక మంచిగా అనిపించింది. ఇక మా ఫ్యామిలీని పిలుస్తున్నారండి, ఇక వచ్చేసేయండి అని చెప్పేసి. లోపల స్వరంగ మార్గం వ్యూ చూడండి, చుట్టుపక్కల మొత్తం గుహలానే ఉంటుంది. భక్తుల అరుపులు అయితే నార్మల్గా లేవు, స్వామివారిని తలుచుకుంటూనే వస్తున్నారు. నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే ఆ ఆక్సిజన్ లోపల రావడం, కార్బన్ డైఆక్సైడ్ బయట బయటికి పోవడానికి పైప్ లైన్స్ వేశారండి. లైటింగ్ కూడా చాలా బాగుంది. యాక్చువల్గా ఇందులో వీడియో తీయొద్దు అని చెప్పేసి ఉంది. వీడియో తీస్తే టెన్ థౌసండ్ థౌసండ్ ఎంతో సమ్ ఫైన్ అవుతుందని చెప్పేసారు. అక్కడ అందరు చూస్తున్నారు. అయినా కూడా నేను మీకోసం స్వామివారిని మీకు చూపించాలని చెప్పేసి దొంగచాటుగా వీడియో తీశానండి. మేము వెళ్ళినప్పుడు కొంచెం రష్ తక్కువ ఉండేనండి, అందుకే మాకు తొందరగా దర్శనం అయింది. యాక్చువల్గా స్వామివారి దర్శనం కావాలంటే మినిమం ఫైవ్ అవర్స్ పడుతుందంట లోపట. కానీ మాకు చాలా బాగా దర్శనం వచ్చింది. కానీ వీడియో సరిగా తీయలేకపోయినా అక్కడ వాళ్ళు తీయనీయలే. చూడండి స్వామివారిని. మీకు ఇంకో కొంచెం ముందు వెళ్తే కూడా మళ్ళీ చూపిస్తా స్వామివారిని, ఎందుకంటే అక్కడ స్వామివారిని వీడియో తీయనీయట్లేదు. అయినా కూడా మీకు చూపించాలనే ఉద్దేశంతో చూడండి అయ్యగారు ఆల్రెడీ చెప్తున్నారు నాకు. చూడండి మీరు స్వామివారిని. గుట్ట మీద నుంచి అయితే వ్యూ మాత్రం చాలా సూపర్గా ఉందండి. అరకు వ్యాలీకి వెళ్ళినప్పుడు ఎలా అయితే ఫీల్ ఉందో ఇక్కడికి వస్తే అలాంటి ఫీల్ కలిగిందండి నాకు. Thank you so much అండి. నేను మీ Rakesh. Please like, share, subscribe. Love you all.